Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ అయితే బాగున్నారు అనుకుంటున్నాను. నిన్న నైట్ వెజిటేబుల్స్ అన్ని తీసుకొచ్చి అలానే పెట్టేశామన్నమాట. ఓపిక లేక ఇక అన్ని సర్దడం. సో అందుకని ఇప్పుడు మార్నింగ్ అయితే అన్ని పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇక మార్నింగ్ వంట పని అంతా అయ్యాక హస్బెండ్కి లంచ్ అన్ని పెట్టేస్తే తర్వాత చేయాల్సిన పనులు అయితే చాలా ఉంటాయి మన ఆడవాళ్ళకి. సో అవన్నీ నేను గిన్నెలు అవన్నీ క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. వంట పని అయ్యాక కిచెన్ అయితే చాలా మెస్సీగా అయిపోతుంది. సో అందుకని అన్నీ నేను క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక టీవీ టేబుల్ దగ్గర అన్నీ ఎలా అంటే అలా పడున్నాయి. సో అవన్నీ నేను తీసేసి క్లీన్గా అయితే పెట్టేస్తున్నాను. ఇంట్లో రోజు ఎంత క్లీన్ చేసినా ఏదో ఒక పని అయితే ఉంటుంది. డైలీ ఇంటినైతే క్లీన్ చేయాల్సి ఉంటుంది. ఇక సింక్ దగ్గర రోజు వాటర్ అవన్నీ పడుతుంటాయి కదా, సో అవన్నీ అప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటే బాగుంటుంది. బెడ్ మీద కవర్ వేసి వన్ వీక్ అయితే అయ్యింది. సో అది పాతదైతే నేను తీసేసి కొత్తదైతే వేసేసుకుంటున్నాను. అది వాషింగ్ కి వేసేసి ఇదైతే వేసేసుకుంటున్నాను. మార్నింగ్ వంట పని చేస్తే చాలులే ఇంకా ఏం పని ఉంటుంది అనుకుంటారు. కానీ హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతే ఇంట్లో చేయాల్సిన పనులు అయితే చాలా ఉంటాయి. నిన్న వెజిటేబుల్స్తో పాటు కొన్ని గ్రాసరీ ఐటమ్స్ కూడా తీసుకొచ్చాము. సో అవన్నీ పెట్టాల్సింది, ఇంకా సాయంత్రం పెట్టుకుందాంలే అనుకుని అలాగే ఉండిపోయాను. సో ఇప్పుడు అవన్నీ పెట్టేసుకుంటున్నాను. ఈ స్పైసెస్ అన్ని బాటిల్లో పెట్టేసుకుంటే ఒక పని అయితే అయిపోతుందని అన్ని అయితే పెట్టేసుకుంటున్నాను నీట్గా. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఇంట్లో అయితే ఏదో ఒక పని అయితే ఉంటే ఉంటుంది. సో అవన్నీ చేసుకొని ఉండాలంటే చాలా కష్టం అయిపోతుంది. చాలా ఓపిక కూడా ఉండాలి మన ఆడవాళ్ళకి. సో అలా ఉంటేనే అన్ని చేసేసుకుంటాం అన్నమాట. ఇక బాక్సెస్లో అన్ని పెట్టేసి మిగిలినవి నేను ఇక ఒక పెద్ద స్టీల్ బాక్స్లో అయితే అన్ని పెట్టేస్తున్నాను. సో అలా పెట్టేసుకుంటే ఏమి పాడవకుండా ఉంటాయి. సో అందుకని అన్నీ ఒక దానిలో అయితే పెట్టేస్తున్నాను అనమాట. మిగిలిన ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా నేను ఇందులోనే ఎప్పుడు పెట్టుకుంటాను అనమాట. పని చేయాలి అంతేగాని రోజు ఏదో ఒక పని అయితే ఉండే ఉంటుంది. పొద్దున్నుంచి ఇంట్లో అంతా క్లీన్ చేసేసుకొని సర్దుకొని పెట్టుకుంటే సాయంత్రం అయితే అయిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.